ఓం శ్రీ సాయిరాం. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం శ్రీ రామకృష్ణ కథామృతంలో నాకు గుర్తున్నంత వరకు పన్నెండవ భాగం అనుకుంటాను. నేను కొంత చెప్పేటప్పుడు పేర్లు కొన్ని అటు కుడి ఎడమ అవుతూ ఉంటాయి, అలా ఒక్కోసారి జరుగుతుంటాయి. వాటిని మీ జ్ఞానంతో సరిచేసుకోండి. అదేం పెద్ద పెద్ద విషయాలు ఏమి, జ్ఞానం అజ్ఞానంగా ఏం చెప్పబడదు, అజ్ఞానాన్ని జ్ఞానంగా చెప్పబడదు. కానీ కొన్ని పేర్లు కొన్ని పదాలు కుడి ఎడమ పడుతుంటాయి. నాకు ఆ కరెక్షన్ చేసుకోవడం లేదా ఎడిటింగ్ చేసుకోవడము అవి రావు. కాబట్టి మళ్ళీ దానికి చాలా టైం కేటాయించాలి. మనం ఏదో ఉన్నంత సమయాన్ని భగవద్ధ్యానంలోనూ భగవంతుని సంకీర్తనలోనూ విచారంలోనూ గడపాలి. కానీ ఈ టెక్నికల్ విద్యలు నేర్చుకుంటూ పోతే అవి అనంతంగా ఉంటాయి, ప్రాపంచిక విషయాలు. వాటికే సమయం అయిపోతే ఇక మనకు సాధనకి ఏమి ఉండదు. కాబట్టి వాటి గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు. తప్పులు వస్తూ ఉంటాయి, వచ్చినా కానీ మీ జ్ఞానంతో సరి చేసుకోండి. మహేంద్రనాథ్ గుప్తతో బాబాగారు చెప్తూ ఉన్నారు, రామకృష్ణ పరమహంస గారు చెప్తున్నారు, సాధన ఎలా చేయాలి, భగవంతుని ఎలా పట్టుకోవాలి అని చెప్తూ ఉన్నారు. అందులో ఉన్నాం మనం. ఏం చెప్తున్నాడంటే, పాలు తోడు పెట్టాలి, అది తోడుకోవాలంటే కాసేపు కదలకుండా ఉండాలి, కొంత కొంత సమయం కదల్చకుండా ఉండాలి. అంటే నువ్వు కూడా అలాగా కొంతకాలం కదలకుండా ఇంట్లో ఉండాలి, మనసు నిలబెట్టి విచారణ చేయాలి, భక్తిని ఆచరించాలి. ఎప్పుడు తిరగడం కాదు, తిరుగుతూ ఉంటే ఏమి రాదు, తిరుగుతుంటే ఏమి రాదు, నో డౌట్. లోకజ్ఞానం వస్తుంది, ఆత్మజ్ఞానం రాదు. కాబట్టి ఖచ్చితంగా కూర్చోవాల్సిందే. కూర్చోవడం రాని వాళ్ళు తిరుగుతుంటారు, తిరిగే వాళ్ళు ఆత్మజ్ఞానాన్ని ఎప్పుడూ పొందలేరు. ఆయన ఏమన్నారంటే, దాంతోపాటు విచారణ చేయటం ఎంతో అవసరం. కామినీ కాంచనాలు అనిత్యాలు అంటే డబ్బు, స్త్రీ సుఖం, ఇది పురుషుడికి సంబంధించింది. ఆధ్యాత్మికంలో ఎక్కువ పురుషుడికే చెప్తుంటారు కామినీ కాంచనాలు దూరంగా పెట్టాలి. కానీ స్త్రీలకు చెప్పరు పురుషుణ్ణి డబ్ డబ్బుని దూరం పెట్టమని. కారణం ఏంటంటే ఏం లేదు, స్త్రీలు ఎక్కువగా ఈ ఆత్మసాక్షాత్కారం కోసం, భగవత్ సాక్షాత్కారం కోసం అని ప్రయత్నం పెద్దగా చెయ్యరు. వాళ్ళు కొద్దిగా సంసారం ఎందు ఇంట్రెస్ట్ ఉంటుంది, భార్య భర్త పిల్లలు సంసారం అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి, వారికి ఏ ఇబ్బంది రాకూడదు, దీన్ని బేస్ చేసుకుని భగవంతుని పాదాలు పట్టుకుంటారు ఎక్కువ మంది. పురుషుడికి మాత్రమే భగవంతుని శాశ్వతంగా పొందాలి అనే ఆలోచన రావడంలో ఉన్నటువంటి ఉద్దేశం అలాగే అతడికి మాత్రమే ఈ కామిని కాంచనాల మీద విపరీతమైన మోహం ఉండటం. డబ్బు సంపాదిస్తూ ఉంటాడు కదా, ఇంకా సంపాదించాలి, లోకంలో గొప్ప పేరు సంపాదించుకోవాలి, ఇంకా సంపాదించాలి, ఇంకా మేడలు మిద్దలు కట్టాలి, పొలాలు కొనాలి, ఆస్తులు కొనాలి, ఫ్లాట్లు కొనాలి, గొప్పవాడిని అనిపించుకోవాలి, అధికారాలు సంపాదించాలి, పదవులు సంపాదించాలి, ఇలా ఉంటుంది. కాబట్టి అది ఉండకూడదు అంటాడు. అవి సాధనకు ఆటంకం అవుతుంది. అలాగే స్త్రీ వ్యామోహం కూడా పురుషుడికే ఎక్కువగా ఉంటుంది. స్త్రీలకు ఎప్పుడూ అటువంటి వ్యామోహాలు ఉండవు. వాళ్ళకి సంసారమై పిల్లలు పుట్టిన తర్వాత ఇక పిల్లలు పెంచి పెద్ద చేయడం, సంసార బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించడం, తన భర్త పిల్లలకు సేవ చేసుకోవడం, వాళ్ళు బాగుండాలని కోరుకోవడం, ఇంకేదన్నా ఉంటే ఏదో కొంత అవకాశం ఉంటే కొంత ఏదన్నా బంగారం కొనుక్కొని వేసుకోవాలి, అవి చిన్న చిన్నవి ఉంటాయేమో కానీ పెద్దగా వారికి విపరీతమైన మోహం అనేది, బలమైన కోరికలు అనేవి ఏమి ఉండవు. వాళ్ళ కుటుంబ బాధ్యతలోనే అలసిపోతుంటారు, ఇంకా కోరికలు వచ్చే అవకాశం మ్యాక్సిమం తగ్గిపోతుంది నెమ్మది నెమ్మదిగా. దాంతోపాటు వారు సాంసారికంగా పిల్లలు, భర్త మీద విపరీతమైన కొంత ప్రేమ ఉండడం, అనురాగం ఉండడం, బాధ్యతలు ఉండడం వల్ల భగవంతుణ్ణి పొందాలనే ఆ లక్ష్యం, ఆ లక్ష్యానికి సంబంధించిన సాధన వాళ్ళకి కష్టం. అందుకనే స్త్రీకి నువ్వు భర్తని ప్రేమించి భర్తని దైవంగా భావించి అతని సేవ చేసుకుంటే అతను భగవంతుడి కోసం చేసే సాధన ఎంత గొప్ప గొప్ప సాధనలు ఎన్నో చేయాల్సి వస్తుంది. అవన్నీ చేయకుండా నువ్వు తరిస్తావని సులభంగా ఉపాయం చెప్పారు. సరే, ఇది పురుషాధిక్యం, పురుషుడికి భర్తకు సేవ చేయడం ఏంటి, దానికి మోక్షం రావడం ఏంటి అని అనుకునే వాళ్ళు అనుకోవచ్చు, దాన్ని ఆచరించాల్సిన అవసరం లేదు. కానీ పెద్దలు చెప్పారు, దాని లోపల ఉన్న అంతరార్థం వేరేగా ఉంటుంది. మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, ఒక గురువు దగ్గర శిష్యుడు చేరినప్పుడు ఆ గురువు సేవ ఎలా చేయాలి, భార్య భర్తకు ఎలా లొంగి ఉండాలని చెప్పారో, భర్త సేవలు ఎలా చేయమని చెప్పారో భార్యకి, గురువు కూడా శిష్యుణ్ణి అలాగే చేయమన్నారు. గురువు అరిసినా తిట్టినా తనినా నువ్వు పడి ఉండాలి అని చెప్పారు. ఎందుకని అలా అరవడంలో, తిట్టడంలో, కొట్టడంలో నీకు సాధన ఉంది. ఏంటి ఆ సాధన? నీకున్న అహంకారం తొలగిపోవడం. అలాగే భర్తను సేవించుకోవడంలో, దైవంగా భావించడంలో ఆ భర్త ఏదైనా నిన్ను లెక్క చేయకుండా అరిసినా తిట్టినా అవమానించినా నువ్వు వాటిని లెక్క చేయకుండా ఉండే స్థితిని సంపాదించుకుంటే నీకు స్థితప్రజ్ఞత వస్తుంది, అహంకారం తొలగిపోతుంది. ఇప్పుడు గురువుకు నేను సేవకుణ్ణి, దాసుణ్ణి, శరణాగతి చేశాను, ఆయన ఆయన ఏం చెప్తే అది చేస్తాను అనడం ఒక ఒక రకంగా సేవకుల లక్షణాలే కదా. యజమాని ఏం చెప్తే అది వినాలి, తిడితే పడాలి, కొడితే పడాలి అన్నట్టుగానే గురువు తిడితే పడాలి, కొడితే పడాలి అంటే శిష్యుడి లక్షణాలతో శిష్యుడి స్థానంలో ఉన్నవాడు తన యొక్క వ్యక్తిత్వాన్ని పూర్తిగా వదిలేయాలి, మానవ మనాలు వదిలేయాలి, బాబాగారి దగ్గరికి వచ్చిన చాలామంది భక్తులకు అటువంటి ట్రీట్మెంట్స్ జరిగాయి. అలాగే భర్త ఒకవేళ భార్యను అరిచినా తిట్టినా కానీ భార్య పడి ఉండాలి అనడంలో ఉద్దేశం ఏంటంటే, ఆ విధంగా నేను ఆయనకి భార్యని, ఆయన తిట్టినా కొట్టినా నేను భరించాలి. శిష్యుడు నేను శిష్యుణ్ణి, గురువుగారు తిట్టినా కొట్టినా నేను భరించాలి. ఈ అనుకోవడం వల్ల ఏమవుతుందంటే ముందు అహంకారం తొలగుతుంది. అహంకారం అన్నిటికీ అన్ని అర్థాలకు కారణం. అందుకే బాబాగారు నీకు నాకు మధ్య ఉన్న అడ్డుగోడ తీసే అంటాడు. ఆ అడ్డుగోడ ఏంటంటే అహంకారమే. బాబాగారు ఎలా అణిగిమణిగి ఉండాలో జవహర్లాల్ లేని కపట గురువు దగ్గర మనకు నేర్పించాడు. ఆ కపట గురువు బాబాని నా నా భక్తు నా శిష్యుడు అంటే సరే అని చెప్పి వెళ్ళి సేవలు చేసేసాడు. అంటే ఎలా అణిగిమణిగి ఉండాలి, ఇతరులు మన మీద పెత్తనం చేసినా సరే సహనంతో ఎలా ఉండాలి నేర్పించాడు. ఇవన్నీ ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళకే సుమా. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నాం మేము, భగవంతుని పొందాలనుకుంటున్నాం, అరిషడ్ వర్గాలను జయించాలనుకుంటున్నాం, స్థితప్రజ్ఞత సాధించాలనుకుంటున్నాం అన్న వాళ్ళకు మాత్రమే మగవాడైతే గురువుని ఆశ్రయించి గురువు పెట్టే పరీక్షల్లో నెగ్గి స్థితప్రజ్ఞ సాధించాలి. ఆడవాళ్ళైతే భర్త దగ్గర భర్తను దైవంగా భావించి గురువుగా భావించి అతను తిట్టినా అరిచినా బాధ పెట్టినా సహనంతో భరించి చివరికి ఏం జరిగినా ఎవరేమన్నా చెల్లించని ఒక నిశ్చల స్థితికి, స్థితప్రజ్ఞ స్థితికి స్త్రీ కూడా చేరుకోవాలి అనే ఉద్దేశంతో పెట్టి ఉంటారు. కాబట్టి ఈ ఆ మార్గంలో నేను ప్రయాణం చేయాలి, నేను స్థితప్రజ్ఞత సాధించాలి, మనోనిశ్చలత సాధించాలి, దేనికి చెలించని ఒక నిశ్చల స్థితి సాధించాలి అనుకున్న వాళ్ళకు మాత్రమే భర్తని దైవంగా భావించి ఆ మార్గంలో అలా ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి. గురువు దగ్గర శిష్యుడు గురువును దైవంగా భావించి ఆయన ఏం చేసినా ఏం చెప్పినా చెలించకుండా గురువు సేవ చేసుకుంటూ ఉండాలి. ఇది కేవలం ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేసేవారికి, ఆత్మను పొందాలనుకునే వారికి మాత్రమే. మిగతా వారు భర్త విషయంలో వారి వారి ధర్మాలను అనుసరించి ఇద్దరు ప్రేమగా ఉంటే, రెస్పెక్టెడ్గా ఉంటే ఓకే. ఒకవేళ భర్త దుర్మార్గంగా ప్రవర్తిస్తే చట్టం ప్రకారంగా ఆ భార్య స్థానంలో ఉన్న స్త్రీ ఆమె స్వతంత్రంగా ఎటువంటి నిర్ణయం చేసుకోవచ్చు. భర్తను దైవంగా భావించి గురువుగా భావించి తిట్టినా కొట్టినా భరించాలని రూల్ ఏం లేదు భౌతిక ప్రపంచంలో, భౌతిక సిద్ధాంతాల ప్రకారంగా. కానీ ఆధ్యాత్మిక ప్రపంచాన్ని కోరుకున్న వాళ్ళకు మాత్రమే ఈ విధి విధానాలు ఉంటాయి. ఇది ఒక చిన్న క్లారిఫికేషన్. దీంట్లో కూడా ఏమైనా తప్పులుంటే క్షమించడమే. స్వామి ఏమంటున్నాడంటే, కదలకుండా ఉంటూ భగవద్ధ్యానం, సద్గ్రంథ పఠనం లేదా పూజ లేదా నామ సంకీర్తన, నామస్మరణ ఇలా చేస్తూనే విచారణ కూడా చేయటం అవసరం. కామినీ కాంచనాలు అనిత్యాలు. ఏంటి విచారణ చేయాలి? ఈ స్త్రీలు, ఈ ధనము, ఈ వ్యామోహాలు ఇవన్నీ శాశ్వతమా? వీటి వల్ల ఏమొస్తుంది? వీటిని నమ్ముకుని సుఖపడ్డవాడేవాడు? స్త్రీ వ్యామోహం వల్ల ఎంతమంది నశించలేదు? అది మన శక్తిని హరిస్తుంది, మన యొక్క సామర్థ్యాన్ని హరిస్తుంది, ఆరోగ్యాన్ని హరిస్తుంది. అది విపరీతమైనటువంటి పాపాలను చేసేలా ప్రేరేపిస్తుంది. ధనం కూడా అంతే, మన చేత అనేకమైన తప్పులు చేయిస్తుంది. ధ ధనం కోసమే కదా అందరూ చేస్తున్న తప్పులు, పాపాలు. బాగా పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు కూడా, మేధావులు కూడా ఈ డబ్బు కోసమే గడ్డి తింటూ తప్పులు చేస్తుంటారని మనం చూస్తున్నాం. కాబట్టి స్త్రీ వ్యామోహం, ధన వ్యామోహం పురుషుణ్ణి ఎంత పాతాళానికైనా అణగదొక్కేస్తుంది, ఎంత గొప్పవాడినైనా. స్త్రీలను కూడా ఈ ధన వ్యామోహం ఉందంటే వాళ్ళు కూడా పతనమే. ఎవరికైనా సరే ధన వ్యామోహం పతనమే. భగవంతుడు ఒక్కడి నిత్య వస్తువు. ధనంతో ఏం ప్రయోజనం? ఎప్పుడు ఉండేవాడు భగవంతుడు ఒక్కడే. ఈ ధనం కాసేపు ఉంటుంది, కాసేపు పోతుంది. అధికారం కాసేపు ఉంటుంది, కాసేపు పోతుంది. దేవుడు శాశ్వతం. కూడు, గుడ్డ, నీడ ఇంతవరకే. మనిషి కోరుకోవాల్సింది కూడు, గుడ్డ, నీడ. ఈ మూడు ఉంటే చాలు, సంతృప్తిగా ఉండాలి, సంతృప్తి పడాలి వాటితోటి. భగవంతుడి దయవల్ల మనందరికీ మూడు పుష్కలంగా ఉన్నాయి. అయినా కానీ ఇంకా కావాలనే భ్రమలో నిత్యం దానికోసం తాపత్రయపడితే భగవంతుని మార్గంలో ఒక్క అడుగు కూడా నువ్వు వేయలేవు. దాంతో భగవల్లాభం చేకూరదు. ఆయన ఇంకా ఏమంటాడంటే కూడు, గుడ్డ, నీడ ఈ మూడు ముఖ్యమని వీటి కోసమే కదా మనం తాపత్రయపడుతుంటాం. వాటి వల్ల భగవంతుడు మనకు లభించడు అంటున్నాడు. వాటి నువ్వు ఆ ప్రయత్నం చేసినా భగవంతుడు లభించడు అంటున్నాడు. మనమేమో అవి పుష్కలంగా మనకి ఇచ్చినా ఇంకా కావాలనే ఆశతోటి పూర్తిగా ఆయన నిర్లక్ష్యం చేసి మాయ వెనకాల పరిగెడుతున్నాం. అందువల్ల ధనం ఎప్పటికీ జీవితోద్దేశం కాజాలదు. ఇది విచారణ చేయాలి. ధనం కోసమే జీవితం అంతే కదా. ఇప్పుడు అందరూ అమెరికా ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు, దేనికోసం? డబ్బు కోసం. ఇక్కడ బతకలేక కాదు, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి వెళ్ళిపోతున్నారు. నిజంగా ధనం వల్ల సుఖం వస్తుందా? ఇంతకుముందే చెప్పుకున్నాం, లక్ష కోట్లు ఉన్నవాడు ఇంట్లో కూడా సుఖం లేదు. అనారోగ్యంతో ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు. ఆడపిల్లలు భర్తలను వదిలేసి సంసారాలు పాడు చేసుకుంటున్న వాళ్ళు ఉన్నారు. కోట్లు కోట్లు ఉన్న వాళ్ళు, గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్న వాళ్ళ ఇళ్ళలో ఇవన్నీ జరిగి అశాంతితో అల్లడి అల్లాడిపోతున్నారు. డబ్బు కోసం తన్నుకుంటున్న వాళ్ళు ఉన్నారు, ఆస్తుల కోసం తన్నుకుంటున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి డబ్బు నీకు సుఖాన్ని ఇస్తుంది, శాంతిని ఇస్తుంది, ఉట్టి భ్రమ అది.
భగవంతుని మార్గం ఒక్కటే నీకు శాంతినిస్తుంది. తెలిసిందా అని అడిగాడు. తెలిసిందండి అన్నాడు మహేంద్రనాథ్ గుప్తా. ఆయన ఇంకా చెప్తున్నారు, అవును, వస్తు విచారం ఎలాగో చూడు, ధనంలో ఏముంది, సుందరమైన దేహంలో ఏముంది, విచారణ చేసి చూడు. సౌందర్యవతి దేహంలో కూడా ఎముకలు, మాంసం, కొవ్వు, మలమూత్రాలు ఇవే కదా ఉంటాయి. భగవంతుని విడిచి మానవుడు ఇలాంటి వస్తువుల మీద మనస్సు ఎందుకు లగ్నం చేస్తాడు? వీటి నిమిత్తం భగవంతుని మరవటం ఎందుకు? ఇంకా పచ్చిగా చెప్పేస్తున్నాడు. భక్త తుకారం సినిమాలో తుకారం గారు చెప్పినట్టుగా ఆ వేశ్య తుకారం గారిని లోపరుచుకోవాలని చూసినప్పుడు, అమ్మా ఈ అందమైన దేహం శాశ్వతం కాదు, కొన్నాళ్లకు ముసల్దాని అయిపోతావు, ఇప్పుడు నిగనిగలాడుతున్న ఈ దేహమే ముడతలు పడిపోయి కళ్ళు పూసులు కారుతూ జుట్టంతా దూది పిందెల్లా అయిపోయి శరీరం అంతా మాంసం ముద్దల్లా దగ్గరికి అయిపోయి చూడ్డానికి అసహ్యంగా తయారవుతావు. ఇదే కదా మాయ అంటే. ఒకప్పుడు ఎంతో అందంగా ఉన్నాం మనం, ఇప్పుడు ఎలా ఉంది, ఇంకా ముందు ఎలా పోతే ఎలా ఉంటుంది, అదే మాయ. అటువంటి దేహాన్ని చూసి విపరీతంగా మురిసిపోయి ఇది ముసలిది కాకుండా ఉండాలి అని అనుకుని దాన్ని యవ్వనంలో ఉంచున్నట్టుగా, యవ్వనంలో ఉన్నట్టుగానే ఉంచాలని చెప్పి ఎన్ని రకాల పూతలు పూస్తాం, ఎన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంటాం. ఎంత ప్రయత్నం చేసినా కొంత దాన్ని నువ్వు కంట్రోల్ చేస్తావే కానీ ఒక టైం వచ్చినప్పుడు దాన్ని ఎవరు ఆపలేరు. ఈ శరీరం అశాశ్వతం, అందం అశాశ్వతం. అదే చెప్తున్నాడు, నువ్వు అందమైన స్త్రీ అంటున్నావురా, కానీ అందమైన స్త్రీలో కూడా ఎముకలు, మాంసము ఇవే ఉంటాయి, రక్త మాంసాలే ఉంటాయి. పైన అందమైన తోలు కప్పేశాడు అంతే, దాన్ని చూసి మురిసిపోతున్నావు, అదే పెద్ద మాయ. శరీరానికి అందమైన తోలు వేయడమే భగవంతుడి విషయం చేసిన పెద్ద మాయ. ఆ తోలు తీసేస్తే అందరూ ఒకటే. తోలు తీసేస్తే, తోలు తీస్తా అంటుంటారు కదా, తోలు తీస్తే అంతా ఒకటే. ఆ తోలు కప్పి మాయ చేశాడు, ఆ తోలు లోపల ఉన్నది అంతా గందరగోళమే. కాబట్టి దీన్ని విచారణ చేస్తూ, అలాగని చెప్పేసి మనుషుల్ని మనం అసహించుకోవాల్సిన అవసరం లేదు, ద్వేషించాల్సిన అవసరం లేదు. ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి. అంతేకాని ఇంకా అదే లోకంగా ఆ సౌందర్యాన్ని చూసి ఇంకా ఇదే శాశ్వతం అనుకుంటూ భగవంతుణ్ణి వదిలేసేసి దానికోసం రాత్రి పగలు జీవిస్తున్నట్టుగా జీవిస్తే అది భయంకరమైనటువంటి అజ్ఞానం అవుతుంది. దానివల్ల భవిష్యత్తులో కర్మఫలాలు భయంకరంగా అనుభవించాల్సి వస్తుంది. అంటే కారణం ఏంటంటే భగవంతుడిని ప్రేమించటం, భగవంతుడు చెప్పిన మార్గంలో నడుచుకోవడం వల్ల ఏమవుతుందంటే పుణ్యం పర్సంటేజీ అనంతంగా పెరుగుతుంది. పూర్వజన్మలో మనం చేసిన కర్మలు ఏమన్నా ఉంటే ఈ పుణ్యరాశి దాన్ని కొట్టేసి ఈ జన్మలో మనల్ని కాపాడుతూ వస్తుంది. అలా కాకుండా ఇక ఇరవై నాలుగు గంటలు ధనం కోసం స్త్రీ మోహంలోనే జీవిస్తే ఏమవుతుంది? ఈ జీవితాన్ని, సమయాన్ని పనికొచ్చే వాటికి ఉపయోగించకుండా, పుణ్యం పెంచుకునే ప్రయత్నం చేయకుండా, భగవంతుని అనుగ్రహం కోసం ప్రయత్నం చేయకుండా జీవించడం వల్ల పూర్వజన్మ కర్మలు ఏవైనా పాపకర్మలు ఉంటే అవి ఈ జన్మలో వచ్చి ఒక్కసారిగా నిన్ను పడేస్తాయి. అప్పుడు నువ్వు ఎంత మొత్తుకున్నా, ఎంత వేడుకున్నా ఆ కర్మ ఫలం అనుభవించాల్సిందే కానీ నువ్వు తప్పించుకోలేవు. కాబట్టి ఆరోగ్యంగా ఉన్నప్పుడే, అన్నీ బాగున్నప్పుడే భగవంతునికి వీలైనంత సమయం ఇవ్వాలి. ఈ ధనం, స్త్రీ వ్యామోహాలను వీలైనంతగా తగ్గించుకోవాలి. ధనం యందు స్త్రీ యందు వ్యామోహం ఉన్నవాడి మనసు భగవంతుని యందు వన్ పర్సెంట్ కూడా నిలబడదు. వాడు చేసే పూజలు, వాడు చేసే ధ్యానాలు, వాడు చేసే హారతులు అన్నీ మొక్కుబడిగానే ఉంటాయి తప్ప వాడు ఎప్పుడు కూడా శుద్ధమైనటువంటి భక్తిని పొందలేడు. ఆ రెండు వ్యామోహాలు అంత బలంగా ఉంటాయి. ఆ రెండిట్లో ఏ ఒక్కటి ఉన్నా సరే వాడి మనసు భగవంతుని యందు లగ్నం కాదు. వాడు అలా ఉన్నట్టుగా గంటలు గంటలు గడుపుతున్నట్టుగా ఉంటాడే కానీ వాడి మనసు అంతా కూడా వాటి మీదే, ధనం యందు స్త్రీ యందు ఉంటుంది. కాబట్టి బాబా గారు కూడా ఈ రెండిటికి దూరంగా ఉండమన్నాడు. ఆ సాధన చేయాలి, దాన్ని సాధించాలి. అంతేగాని కేవలం పుస్తకాలు పారాయణం చేసి హారతులు ఇచ్చేస్తే కుదరదు. ధనము యందు స్త్రీ యందు వ్యామోహం పోయిందా లేదా చెక్ చేసుకో, తగ్గిందా లేదా, తగ్గించుకునే ప్రయత్నం బలంగా చేస్తున్నావా లేదా. అసలు సంకల్పమే చేయకుంటే, ప్రయత్నమే చేయకుంటే ఎన్ని జన్మలు ఎత్తినా నువ్వు వాటిని జయించలేవు. ఇలా ఇంకా ఇంకా నీచమైన జన్మలకి వెళ్ళిపోవాల్సి వస్తుంటుంది. ఓం సాయిరాం. వైరాగ్యం, వైరాగ్యం, వైరాగ్యం.